మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
సార్ నమస్కారం సార్.
మహాదేవ.
ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయండి. ఫస్ట్ నుంచి మనకు తెలిసింది ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామికి కొలిస్తే ఆరోగ్య సమస్యలు పోతాయి అని చెప్తూ ఉంటారు.
అవును,
అయితే మరి సుబ్రహ్మణ్య స్వామిని ఏ రోజు కొలిస్తే మంచిది? దీని ఈ సమస్యల నుంచి బయటపడాలంటే ఎలాంటి పూజలు చేయడం మంచిదంటారు?
చాలా సంతోషమైన విషయం అండి. ఆరోగ్య సమస్య కారకుడు మొదలు నవగ్రహాల్లో కుజుడు. సుబ్రహ్మణ్యానికి ఏంటి అని అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు నాగలోకానికి అల్లుడు. ఎవరిని వివాహం ఆడాడు? వల్లి దేవసేన. ఎవరెవరు? వల్లి దేవసేన.
వల్లి దేవసేన.
వీళ్ళిద్దరెవరు? నాగజాతి కూతుర్లు.
ఓకే.
విన్నారా? వారిద్దరిని వివాహం ఆడిన తర్వాత వారు ఎప్పుడైతే పెట్టారో అప్పటి నుంచి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దగ్గర ఎక్కువగా ఈ నల్ల త్రాచులే ఉంటూ ఉంటాయి. సో ఏంటి అని అంటే మొత్తం వాస్తవానికి సుబ్రహ్మణ్యానికి మూడు రోజులు. కాకపోతే చాలామంది ఏం చేస్తా ఏం చేస్తున్నారంటే కేవలం మంగళవారం అని మాత్రమే ప్రసిద్ధిగావిస్తున్నారు. ఎందుకంటే ఆయన పుట్టింది మంగళవారం కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
ఓకే.
అందుకోసం దీన్నిగా తీసుకొని మంగళవారం రోజు చేస్తూ ఉన్నారు. మంగళవారం రోజున ఉదయం కంటే సాయంత్రం ప్రదోషంలో చేసే పూజ ఏదైతే ఉందో అది ఎంతో ముఖ్యమైనది. ఇంకొంతమంది ఏం చేస్తున్నారంటే మా బ్రాహ్మణుల్లో కూడా అభిషేకాన్ని చేపించిన తర్వాత ఆ తీర్థం రెండు చుక్కలు భక్తుల కింద ఇస్తూ ఉన్నారు. అలా కాకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి నీ పేరు మీద అభిషేకం చేసే తీర్థం ఏదైతే ఉంటుందో అది పూర్తిగా నీకే దక్కి నువ్వు, నీకు వివాహమైతే నీ భార్య మాత్రమే తాగాలి, లేదా నువ్వు ఒక్కడివే తాగాలి. అలా తాగినటువంటి ఎడల ఈ యొక్క దోషం అనేటువంటిది తగ్గుముఖం పడుతూ ఉంటుంది. అదొకటి. రెండవది ఏంటి అని అంటే సుబ్రహ్మణ్యానికి రెండో వారము శుక్రవారం. అందరూ లక్ష్మీదేవి అనుకుంటారు కానీ సర్పజాతికి ఎంతో ఇష్టమైంది కూడా శుక్రవారము. మీరు ఎక్కువగా చూడండి, నాగపంచమి కానివ్వండి, నాగచవితులు కానివ్వండి, ఎక్కువగా శుక్రవారాల్లో వస్తాయి. అప్పుడప్పుడు మారుతూ ఉంటాయి కానీ ఎక్కువగా రావడం కూడా శుక్రవారాలే. ఎందుకంటే వల్లి దేవసేనలకు ఎంతో ఇష్టమైనటువంటి వారము శుక్రవారం.
ఓకే.
మూడవది ఆదివారం. ఈ ఆదివారం ఏంటి? రోగ నిరోధక శక్తిని మనకు అందింపచేసేది కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వాడు ఎవరు?
సూర్యుడు.
సూర్య భగవానులు. ఆ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం మన మీద ఉండాలని సూర్యుడికి నమస్కరించి తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయించాలి. ఈ విధంగా చేస్తే ఆరోగ్య సమస్య అనేది నివారణ అవుతూ ఉంటుంది. ఇందులో ముఖ్యంగా ఏంటి అని అంటే మీకు ఎన్నో కష్టాలు కూడా వస్తూ ఉంటాయి. ఆ కష్టాల్లో నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్యేశ్వరాష్టకము అని ఉంటుంది. హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీ పార్వతీశ ముఖ పంకజ పద్మబంధో శ్రీషాదిదేవగణ పూజిత పాద పద్మ వల్లీసనాథ మమ దేహి కరావలంబం. యా ఓ సుబ్రహ్మణ్యేశ్వర, నా మీద ఎప్పుడు నీ దయ ఉంచి నన్ను, నా శరీరాన్ని, నా సంరక్షణ మొత్తం నీకే అప్పచెప్పిస్తున్నా, నన్ను క్షేమంగా రక్షించు తండ్రి అనేటువంటిది.
ఓకేనండి.
విన్నారా?
ఓకే.
ఈ సుబ్రహ్మణ్యాష్టకం పెద్దగా ఉంటుంది, సుమారు ఒక తొమ్మిది శ్లోకాలు ఉంటాయి. ఈ తొమ్మిది శ్లోకాలు చదివితే కనుక ఖచ్చితంగా వాళ్ళల్లో ఉండేటువంటి అనారోగ్య సమస్యలు కూడా నివారణ అవుతుంది. అది కూడా ఎలా చే ఎలా చదవాలి అని అంటే సోమవారం రోజు మూడు సార్లు, మంగళవారం రోజు పదిహేడు సార్లు, బుధవారం రోజు ఆరు సార్లు, గురువారం రోజు తొమ్మిది సార్లు, శుక్రవారం రోజు రెండే సార్లు. ఎందుకు? వల్లికొకటి దేవసేనకు ఒకటి అన్నట్టు.
ఓకే.
శనివారం రోజు ఇరవై ఒక్క సార్లు, ఆదివారం రోజు ముప్పై రెండు సార్లు చదవాలి. ఇలా చదివినప్పుడు వాళ్ళల్లో ఉండేటువంటి సకల సర్వాధిక దోషాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి నివారణగా అయ్యేసి సకల యోగ్యతను అందింపజేస్తుంది. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎంతో ముఖ్యమైనది. తర్వాత ఇంకొంతమంది విద్యార్థులు ఉంటారు, చదువు రాక పాపం ఎప్పుడు చూడు సున్నా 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 మార్క్స్లలో ఉంటాయి. ఇంకొంతమందికి మీడియంలో వస్తూ ఉంటాయి. వారికి కార్తికేయ స్తోత్రము అని ఉంటుంది. అది ఏంటి అంటే ప్రజ్ఞావర్ధన కార్తికేయ స్తోత్రము అని. అది ఎవరో కాదు రచయించింది, సాక్షాత్కారుడైనటువంటి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇది ప్రారంభమయ్యేటప్పుడు కూడా మనకు లిఖించే ఉంది, స్కంద ఉవాచ. స్కంద అంటే ఎవరు? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఆయనకు ఇంకో పేరే స్కందుడు. విన్నారా? స్కంద స్వామి వారు ఏం చెప్తున్నారే? స్కంద ఉవాచ యోగీశ్వరో మహాసేన కార్తికేయోగ్నినందన స్కంద కుమార సేనాని స్వామి శంకర సంపద గాంగేయస్తామ్రచూడాశ్చ బ్రహ్మచారి శిఖిధ్వజ తారకాధీరమాపుత్ర క్రౌంచారీధ్య షడాసన శబ్ద బ్రహ్మ సముద్రాశ్చ సింధ సారస్వతో గుహ సనత్కుమారో భగవాన్ భోగమోక్షఫలప్రద శరజన్మగుణాధీశ పూర్వజో ముక్తిమార్గకృతో సర్వాగమా ప్రణీతా చ వాంఛితార్థ ప్రదర్శన అష్టావింశతి నామాని మదియా నితియః పఠేత్ ప్రత్యూషం శ్రద్ధయా యుక్తో ముక్తో వాంఛస్పతిర్భవేత్. విన్నారా? అష్టావింశతి నామాని మధియానితి యః పఠేత్. ఈ ఇరవై ఎనిమిది నామాలు ఎవరైతే పఠిస్తూ ఉంటారో మధిలో అష్టావింశతి నామాని మధియా నితియః పఠేత్ ప్రత్యూషం శ్రద్ధయా యుక్తో ముక్తో వాంఛస్పతిర్భవేత్. వాడికి ప్రతిరోజున సకల జ్ఞానాన్ని బోధిస్తూ ఉంటారు. ముక్తో వాంఛస్పతిర్భవేత్ మహామంత్రమయా నీటి మమ నామానుకీర్తనం.
ఓకేనా?
నువ్వు ఎన్ని మంత్రాలు చేయి, చదువు, ఎంత ఏదన్నా చెయ్యి, నా యొక్క నామస్మరణ వలన మహాప్రజ్ఞమవాప్నోతి నాతృకార్యం విచారణం. నువ్వు ఎంత ప్రజ్ఞవంతుడు అవుతావో నీది నువ్వే నిదర్శన చూసుకో, దాని గురించి కొంచెం కూడా చింతించకు అని స్కందుల వారే స్కంద పురాణంలో రచయించినటువంటి శ్లోకము. ఎవరికి? విద్యార్థులకు. అయితే దీంట్లో రెండు రకాల రహస్యాలు ఉన్నాయి ఈ స్కంద కా ప్రజ్ఞావర్ధన కార్తికేయ స్తోత్రంలో. ఇది కేవలం విద్యార్థులకే అంటారా? కాదు. విద్యార్థులు చదువుతున్నా ఇప్పుడు మీరే ఉన్నారు, ఇంకా పైకి ఎదగాలి, డబ్బులు సంపాదించాలి, లేకపోతే అప్పులు ఉన్నాయి, అప్పుల బాధ పోవాలి. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఇదే ప్రజ్ఞావర్ధన కార్తికేయ స్తోత్రాన్ని ప్రతిరోజు ముప్పై మూడు సార్లు అలా మూడు నెలల పాటుగా చదవాలి, ఒక్కరోజు కూడా ఆగకుండా. ఇలా చదివితే నీలో ఉండే ప్రతి ఒక్క సమస్య నివారణ అవుతుంది.
చాలా thanks అండి.
మహాదేవ.